ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఆలయ ప్రతిష్ఠ పండుగ యెరూషలేములో జరుగుచుండెను. అది శీతాకాలము. అప్పుడు యేసు దేవాలయములో సొలొమోను మంటపమున తిరుగుచుండగా అనే మాట మనం చూస్తాం. ఆలయ ప్రతిష్ఠ పండుగ అనే దానిని హెబ్రీ భాషలో హనుక్కా అంటారు. యూదులు జరుపుకునేటువంటి పండుగ. అది ఎందుకు జరుపుకుంటారు అంటే, బహుశా క్రీస్తు పూర్వం నూట అరవై ఎనిమిది లేదా నూట అరవై ఏడు సంవత్సరాల్లో సిరియను దేశస్థులు అంతియోకస్ అపిఫానస్ అనేటువంటి రాజు పరిపాలనలో ఆయన యొక్క అధికారం క్రింద యెరూషలేము దేవాలయాన్ని అటాక్ చేసి ఆ దేవాలయంలో ఉన్నటువంటి బలిపీఠం మీద వారి యొక్క ప్రముఖ దేవత అయినటువంటి జెయూస్ అనేటువంటి దేవతకు వారు ఒక పందిని బలిగా అర్పించి ఆ దేవాలయాన్ని, యెరూషలేము దేవాలయాన్ని, అందులో ఉన్నటువంటి బలిపీఠాన్ని వారు అపవిత్రపరచడం జరుగుతుంది. అయితే మూడు సంవత్సరాలు గడిచిన తర్వాత జూడస్ మకాబియస్ అనేటువంటి వ్యక్తి నాయకత్వంలో యెరూషలేముని మరలా రీక్యాప్చర్ చేసుకొని దేవాలయాన్ని, అక్కడ ఉన్నటువంటి బలిపీఠాన్ని మరలా వారు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ద్వారా వారు దాన్ని పవిత్రీకరించి పునరుద్ధరించారు. కాబట్టి ఆ యొక్క ప్రాముఖ్యమైనటువంటి సంగతిని జరుపుకోవడానికి లేదా గుర్తు చేసుకోవడానికి ఈ యొక్క హనుక్కా అనేటువంటి పండుగను చేస్తారు. హనుక్కా అనే మాటకు హెబ్రీ మాటకు అర్థం పునరుద్ధరణ అనేటువంటి అర్థం. క్రైస్తవ జీవితంలో కొన్నిసార్లు సాతానుడు క్రైస్తవుల జీవితంలోనికి తీసుకొని వచ్చేటువంటి కొన్ని పాపముల ద్వారా మనల్ని అపవిత్రపరుస్తూ ఉంటాడు. దేవునికి ఆలయంగా ఉండవలసిన మనము, పరిశుద్ధాత్మ ఆలయంగా ఉండవలసిన మనము వాటి చేత అపవిత్రపరచబడుతూ ఉంటాం. అయితే దేవుడు మనలను పునరుద్ధరించడానికి తిరిగి ఆయన యొద్దకు పిలుస్తూ ఉన్నాడు అన్న సంగతిని ఈ ఉదయకాలం మందు మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. ఇరవై మూడవ కీర్తన మూడవ వచనంలో ఒక మాట మనం కీర్తనకారుడు రాయడం చదువుతాం. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు అంటాడు. ప్రాణమునకు సేద అనేది కేవలం మన జీవితాల్లో ఏదో విశ్రాంతిని పొందుకొని చక్కగా హాయిగా జీవించడం గురించి మాత్రమే కాదు. ఎందుకంటే అదే వచనంలో కీర్తనకారుడు చెప్పే మాట ఏమిటంటే, దేవుడు నన్ను ఆయన నీతి మార్గంలో నడిపిస్తాడు అంటున్నాడు. ఎందుకంటే నేను నీతి మార్గములలో నడవ నడవకుండా అలసి సొలసి దేన్నో ఈ లోకంలో వెతుక్కుంటూ వెళ్ళి అలసిపోయిన నన్ను మరలా ఆయన తీసుకొచ్చి ఆయన మార్గంలో నడిపిస్తాడు అని దేవుని వాక్యంలో సెలవివ్వడం మనం చూస్తూ ఉంటాం. ఇంకా పునరుద్ధరణ గురించి, నూతన పరచబడటం గురించి లేఖనాల్లో కొన్ని వచనాలు మనం చూస్తే యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో దేవుడు ఇశ్రాయేలు ప్రజలు చేసిన పాపాన్ని బట్టి వారి శత్రువులకు అప్పగించి వారి కొన్న ఆశీర్వాదాన్ని శత్రువు దోచుకునేలాగా అవకాశం ఇచ్చి, అయితే వారు దేవుని దగ్గర తిరిగి వచ్చినప్పుడు ఆయన ఏ విధంగా పునరుద్ధరిస్తాడో ఇక్కడ మాట్లాడుతున్నాడు. యోవేలు రెండు ఇరవై ఐదు ఇరవై ఆరులో, మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇత్తును. నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునొందరు. మరలా ఇత్తును, పునరుద్ధరిస్తాను, I will restore to you అని ఉంటుంది ఇంగ్లీష్లో. కాబట్టి ఏదైతే ఆశీర్వాదాన్ని మీరు పోగొట్టుకున్నారో దాన్ని మీకు మరలా అనుగ్రహిస్తాను. ఏదైతే ఘనతను పోగొట్టుకున్నానో దాన్ని మరలా మీకు అనుగ్రహిస్తాను అంటున్నాడు. యిర్మీయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో, వారు ఎవరునూ లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. ఎవరు పనికిరాని దానివి అన్నారు నిన్ను. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు. చాలాసార్లు మనం దేవుని ధిక్కరించి తిరగటం ద్వారా ద్వారా అనేకమైన గాయాలకు లోనైపోతూ ఉంటాం. కానీ దేవుని దగ్గరికి వస్తే అది ఏ గాయమైనా, అది హృదయపు గాయమైనా, శరీరపు గాయమైనా, ఆ మన యొక్క ఆత్మీయ జీవితానికి గాయమైనా దాన్ని స్వస్థపరచడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. మొదటి పేతురు ఐదవ అధ్యాయం పదవ వచనంలో విశ్వాసులు తమ విశ్వాసాన్ని బట్టి శ్రమ పొందుతారు, కానీ మరలా నేను మీ మిమ్మల్ని పునరుద్ధరిస్తానని దేవుడు సెలవివ్వడం మనం చూస్తాం. ఇక్కడ రాస్తున్న మాట, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధి యొక్క దేవుడు కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్ములను పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరచును. ఆయన మిమ్మలను పరిపూర్ణులుగా చేస్తాడు, స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు అని దేవుని వాక్యంలో మనం చూస్తాం. అయితే ప్రత్యేకంగా దేవుణ్ణి విడిచి తిరిగే వారి కోసం దేవుడిచ్చే పిలుపు ఏంటంటే, తిరిగి నా దగ్గరికి రండి, నేను మిమ్మల్ని పునరుద్ధరిస్తాను. హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి వచనంలో, మనము యెహోవా యొద్దకు మరులదము రండి, ఆయన మనలను చీల్చి వేసెను, ఆయనే మనలను స్వస్థపరచును, ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగు చేయను. ప్రియులారా, తండ్రి తను ప్రేమించిన కుమారుడు తప్పుదోవలు వెళ్తుంటే ఏ విధంగా దండిస్తాడో అలా దండించిన దేవుడు మనం ఆయన దగ్గరికి వచ్చినప్పుడు మనలను పునరుద్ధరించేది ఆయనే అని ఇక్కడ మన జ్ఞాపకం చేస్తూ ఉంది. మీ పరిస్థితి ఎక్కడుందో, ఎలా ఉందో, మీరు ఎక్కడున్నారో నాకు తెలియదు, కానీ దేవుడికి సమస్తానికి సమస్తం తెలుసు. ఉదయకాలం ముందు దేవుడు మాట్లాడుతూ ఉండగా దేవునికి దూరమైన ప్రతి ఒక్కరు కూడా ఆయన ప్రేమిస్తున్నాడు, ఆయన నన్ను చేర్చుకోవాలని చూస్తున్నాడని గ్రహించి మరలా ఆయన దగ్గరికి వస్తే మీరు ఎంత వేదనలో ఉన్నా మిమ్మల్ని స్వస్థపరిచి, నూతనపరిచి, పునరుద్ధరించడానికి, హనుక్కా అనుభవాన్ని మీకు అనుగ్రహించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. యేసుక్రీస్తు వారు ఇలాంటి పండుగలు వచ్చినప్పుడల్లా కూడా దేవాలయానికి వెళ్ళి బిగ్గరగా అరిచి పిలిచేవారు, దప్పికొని వారలారా నా యొద్దకు రండి, నేను మీకు దాహం ఇస్తాను, నీళ్ళు ఇస్తాను, నా దగ్గర తాగితే మీరు మళ్ళీ మళ్ళీ మరి అన్నడు కూడా మరలా దప్పికొనరు అని ప్రభు అనేక మార్లు చెప్పడం మనం సువార్తల్లో చూస్తాం. ఈరోజు కూడా పిలుస్తున్నాడు ప్రభు. ఏ దాహం చేత నువ్వు పరిగెడుతున్నావో నిజమైన నీటినిచ్చి, నిత్య జీవపు నీటినిచ్చి, జీవజలపు ఊటలనిచ్చి నిన్ను జీవింపజేసి నిన్ను నూతనపరిచి పునరుద్ధరించడానికి ఇష్టపడుతున్నాడు. అది అనుభవించడానికి ఈ ఉదయకాలం దేవుడు నిన్ను పిలుస్తూ ఉండగా రావాల్సిందిగా ప్రభు పేరట మనం చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, కృపగలిగిన దేవా, నీ బిడ్డలు ఏ స్థితిలో ఉన్నారో సమస్త మెరిగిన దేవుడవు నీవు. నీ బిడ్డలను దర్శించండి. జీవజల ఊటల ప్రవాహం ప్రవాహము వారి జీవితాల్లో ప్రవహించడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని ఆదరించండి, బలపరచండి, పునరుద్ధరించమని హనుక్కా అనుభవం వారికి ఇమ్మని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.